ఈరోజు ద్రాక్షారామ భీమేశ్వర స్వామివారి సన్నిధానంలో అమ్మా ఫౌండేషన్ అనే ఒక ఫౌండేషన్ని ఈరోజు నా స్నేహితుడు అయినటువంటి సలాది ప్రసన్న కుమార్ గారి చేతుల మీదుగా ఈ ఫౌండేషన్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో వాళ్ళకి మాకు తోచిన విధంగా సహాయం చేయడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీంట్లో భాగంగా వివాహ కార్యక్రమాలు, అలాగే శుభ కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమాలు జరిగినా కూడా ఫుడ్ వేస్ట్ వేస్ట్ అవ్వకుండా దాన్ని స్వీకరించి ఎవరైతే ఆకలితో అలమటిస్తున్నారో వాళ్ళకి సహాయం చేయడానికి మేము ఈరోజు ఈ ఫౌండేషన్ని ఓపెన్ చేయడం జరుగుతుంది. ఈ ఫౌండేషన్ కె గంగవరం మండలంలో కుర్రోళ్ళు మొత్తం అందరూ కూడా చేతుల మీదుగా ఓపెన్ జరగడం జరిగింది. మరి ఈ ఫౌండేషన్ దినదిన అభివృద్ధి చెంది పేదవాళ్ళకి ఉపయోగపడే విధంగా భీమేశ్వర స్వామి అభయం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.